హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు అయితే శారీస్ రివ్యూతో మీ ముందుకైతే వచ్చేసానండి. రెగ్యులర్గా నేను మీషో రివ్యూస్ చేస్తూ ఉండేదాన్ని. మీషో శారీస్ రివ్యూస్ చాలా బాగా వ్యూస్ వచ్చేది. చాలామంది నేను చేసిన రివ్యూస్ చూసి పర్చేస్ చేసేవాళ్ళు కూడా. సో ఈరోజు ఏంటి అంటే మీషోకి సెల్లార్ దగ్గర నుంచి మనకి శారీస్ అయితే వచ్చాయన్నమాట. సో ఆ శారీస్ ఎలా ఉన్నాయి విత్ ప్రైజెస్, క్వాలిటీ, ఎవ్రీథింగ్ మీతో షేర్ చేస్తాను. అండ్ ప్రజెంట్ మనం చూస్తున్నవి జెసికా శారీస్ వాళ్ళ దగ్గర నుంచి శారీస్ కలెక్షన్ అండి. ఈ వీడియోలో మనం టెన్ శారీస్ చూస్తున్నాము. టెన్ శారీస్ ప్రైజెస్, క్వాలిటీ ఎలా ఉంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నేను శారీస్ ప్రైజెస్ కూడా మెన్షన్ చేస్తాను కదా. ఈ శారీస్ ప్రైజెస్ని మీరు మీషోలో కానీ లేదంటే వేరే ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో ఎక్కడైనా కంపేర్ చేసుకోండి. జెసికా శారీ వాళ్ళు ఇచ్చినంత తక్కువ ప్రైస్కి ఎవ్వరు ఇవ్వరండి. ఎందుకంటే చాలా ఆన్లైన్ పేజెస్కి, ఆన్లైన్ యాప్స్కి వీళ్ళే సప్లయర్స్ అనమాట. అందువల్ల మనకి చాలా తక్కువ ప్రైస్కి వస్తాయి. లాస్ట్ టైం ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ ఒక వీడియో చేశాను వీళ్ళకి సంబంధించి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది పర్చేస్ చేశారు కూడా. మెయిన్గా ప్రైజెస్ రీజనబుల్ ఉంటాయి, క్వాలిటీ బాగుంటాయి శారీస్ అన్నీ కూడా. అండ్ వీళ్ళు రీసెలర్స్కి కూడా సపోర్ట్ చేస్తారు. ఇక్కడ నేను జెసికా శారీ వాళ్ళ ఫోన్ నెంబర్ మెన్షన్ చేస్తున్నాను. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే వాళ్ళ వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అయితే ఎవ్రీడే అప్డేట్స్ వచ్చేస్తూ ఉంటాయి. మీరు బల్క్ ఆర్డర్స్ కనుక తీసుకున్నారనుకోండి వాళ్ళ దగ్గర ఇంకా స్పెషల్ డిస్కౌంట్స్ కూడా ఉంటాయి. మెయిన్గా రీసేలర్స్ సపోర్ట్ అండి వీళ్ళు బాగా చేసేది. అండ్ ఎక్కువగా వీళ్ళ కస్టమర్స్ కూడా రీసేలర్సే. నేను జెసికా శారీ వాళ్ళ యూట్యూబ్ ఛానల్ కూడా ఇస్తాను, యూట్యూబ్ ఛానల్ లింక్ ఇస్తాను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో. మీరు అది సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు స్పెషల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. అండ్ ఎవ్రీడే అప్డేట్స్ కూడా అందులో వచ్చేస్తుంటాయి. చాలా ఫాస్ట్ సర్వీస్ ఉంటుందండి. అండ్ క్వాలిటీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, ఎప్పుడు కూడా బెస్ట్ క్వాలిటీ ఇస్తారు. రెగ్యులర్ అప్డేట్స్ వీళ్ళ గ్రూప్స్లో వచ్చేస్తూ ఉంటాయి. అండ్ వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ఉంది. అండ్ మీరు ఏ రోజైతే ఆర్డర్ ప్లేస్ చేస్తారో అదే రోజు మీకు ట్రాకింగ్ ప్రొవైడ్ చేస్తారనమాట. సో పక్కా షూర్గా ప్రోడక్ట్స్ మన ఇంటికైతే వచ్చేస్తాయి. అండ్ ఇంకా శారీస్ వచ్చేసి టెన్ శారీస్ చూపిస్తానని చెప్పాను కదా. ఫస్ట్ శారీ వచ్చేసి ఇదండి, కాంచీపురం సిల్క్ శారీ అండి. ఇది ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ, తొమ్మిది వందల యాభై రూపాయలు ప్రైస్ అయితే. పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో ఉంది. గ్యాప్ బార్డర్ వచ్చేసింది మనకి ఆరెంజ్ కాంబినేషన్లో. కింద మనకి గ్రీన్ బార్డర్తో హైలైట్ చేశారు. చాలా బాగుంది, క్వాలిటీ ఎవ్రీథింగ్ బాగుంది. ప్రైస్ వెరీ రీజనబుల్ అండి. బయట మనం చూస్తున్న మార్కెట్లో ఇవే శారీస్ మనకి ఎయిటీన్ హండ్రెడ్, టూ థౌజండ్ ఆ రేంజ్లో సేల్ చేస్తున్నారు. ఈ శారీ జస్ట్ మనకి నైన్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది. సో దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఫ్యాబ్రిక్ ఎవ్రీథింగ్ బాగుంది. అండ్ శారీలో ప్లెయిన్ పార్ట్ అట్లా కూడా ఏమీ రాలేదన్నమాట. చాలా నీట్గా చాలా బాగుంటుంది. మన ఫంక్షన్స్కి, వెడ్డింగ్స్కి అట్లా కట్టుకోవడానికి సూపర్గా ఉంటుంది. రీసేల్ చేసుకోవాలి అనుకున్నా మనం మినిమం ఈజీగా ఫైవ్ హండ్రెడ్ మార్జిన్ వేసుకొని రీసేల్ చేసుకోవచ్చు. అండ్ సెకండ్ శారీ వచ్చేసి డోలా సిల్క్ శారీ అండి. ఇప్పుడు ఈ డోలా సిల్క్ శారీస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి. డైలీ వేర్కి యూజ్ చేస్తున్నారు, పార్టీ వేర్కి యూజ్ చేస్తున్నారు. ఎలా యూజ్ చేసినా చాలా బాగుంటాయి. మెయిన్గా ఇవి చాలా లో ప్రైస్లో వస్తాయండి. చూడ్డానికి మనకి హై రేంజ్ శారీస్ లాగా ఉంటాయి, బట్ ప్రైస్ మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. ఇది జస్ట్ ఫైవ్ నైంటీ నైన్కి ఈ శారీ వచ్చేస్తుంది మనకి. మంచి లెమన్ ఎల్లోకి పింక్ కలర్ బార్డర్తో హైలైట్ చేశారు. బాగుంటుందండి. మంచి వర్క్ బ్లౌజ్ వేసాం అనుకోండి, అసలు ఇది ఒక ఫంక్షన్ కట్టుకొని వెళ్ళిపోవచ్చు మనం. పట్టు శారీ లుక్ వచ్చేస్తుంది. రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసినా ఎలా చేసినా కూడా బాగా నీట్గా బాగుంటాయి అన్నమాట.
అండ్ శారీలోనే మనకి బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది, అంటే బ్లౌజ్ పీస్ వస్తుంది అనమాట, మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇవి ఒక శారీస్ అండి. ఈ శారీస్ కూడా ఇప్పుడు వెడ్డింగ్స్కి వర్క్ బ్లౌజెస్ వేసేసి వెడ్డింగ్స్ కూడా కట్టేస్తున్నారు. చాలా రీజనబుల్గా ఉన్నాయి ఇవి కూడా. ఇది జస్ట్ మనకి ట్వెల్వ్ ఫిఫ్టీకే వచ్చేస్తుందండి. కాంచీపురం పట్టు శారీ అనమాట. థర్డ్ శారీ వచ్చేసి మనకి కాంచీపురం పట్టు శారీ. సో ఇదే మీరు ఒకసారి మీషోలో చెక్ చేయండి, టూ థౌజండ్ ప్లస్ ఉందన్నమాట. సేమ్ శారీ మనకి జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది. దీంట్లో మనకి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇదిగోండి, మనకి ప్లెయిన్ పార్ట్ వచ్చేసి కింద బార్డర్ వచ్చేసింది, అంటే శారీలో వచ్చిన బార్డర్ వచ్చేస్తుంది. నేను లాస్ట్ టైం వీళ్ళకి వీడియో చేసినప్పుడు సేమ్ ఇందులోనే పింక్ కలర్ కాంబినేషన్లో ఒక శారీ తీసుకున్నాను. చాలా బాగుంటుంది. మంచి పింక్ బ్లౌజ్ వేసి నీట్గా కట్టుకుంటే ఒక thirty thousand forty thousand sari కూడా పనికిరాదనమాట, అంత బాగుంటుంది. శారీ ఓవరాల్గా జరీ వస్తుంది, ఎలాంటి ప్లెయిన్ పార్ట్ రాదండి. జస్ట్ కట్టు చెంగు దగ్గర కొంచెం మనకి ఒక హాఫ్ మీటర్ కన్నా తక్కువగానే, ఇదిగోండి ఇంత కొంచెమే ప్లెయిన్ పార్ట్ వస్తుంది. నార్మల్గా రెగ్యులర్ శారీస్కి వచ్చినట్టుగానే వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఫోర్త్ శారీ వచ్చేసి soft dola silk big border sari అండి. ఇది ప్రైస్ వచ్చేసి జస్ట్ సిక్స్ ఫిఫ్టీ మాత్రమే, ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. నేను అన్ని శారీస్ ప్రైజెస్ అన్నీ కూడా టెక్స్ట్ మెన్షన్ చేస్తానండి స్క్రీన్ పైన, సో that మీకు ప్రైజెస్ అనేవి ఈజీగా ఉంటుంది. అండ్ వాళ్ళకి ఆర్డర్ ప్లేస్ చేసినప్పుడు కూడా స్క్రీన్ షాట్ తీసి పంపించేస్తే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. సాఫ్ట్ డోలా సిల్క్ శారీ అనమాట ఇది. కింద గ్యాప్ బార్డర్ వచ్చింది. ఇంట్లో కట్టుకున్నా కూడా చాలా రిచ్గా ఉంటుందండి. జస్ట్ ఆరు వందల యాభై రూపాయల్లోనే మనకి ఈ శారీ వచ్చేస్తుంది. మీరు ఒకవేళ రీసెల్లర్స్ అయ్యి ఉండి బల్క్లో కనుక ఈ శారీస్ తీసుకుంటే ఇంకా ఇప్పుడు మనం చెప్పిన ప్రైస్ కన్నా కూడా ఇంకా కొంచెం మీకు డిస్కౌంట్లో వస్తాయన్నమాట. సో that మీరు ఎక్కువ మార్జిన్ యాడ్ చేసుకొని సేల్ చేసుకుంటే మీకు ప్రాఫిట్స్ కూడా ఎక్కువ వస్తాయి. ఇప్పుడు నేను వీడియోస్లో చూపిస్తున్న ప్రతి శారీస్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. జస్ట్ ఐడియా కోసం మాత్రమే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాం. ప్రతి శారీలో మనకి సిక్స్ టు టెన్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కలర్ కాంబినేషన్స్ ఏమేమి అవైలబుల్గా ఉన్నాయి అనేది మీకు క్లియర్గా సెండ్ చేస్తారు వాళ్ళు. అండ్ నెక్స్ట్ ఫిఫ్త్ శారీ వచ్చేసి ప్యూర్ కడీ క్రేప్ జార్జెట్ శారీ అండి. దీని ప్రైస్ పదమూడు వందల యాభై రూపాయలు, థర్టీన్ ఫిఫ్టీ అనమాట. ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. మంచి పర్పుల్ కలర్ పైన మనకి సిల్వర్ కాంబినేషన్లో వచ్చిందనమాట. పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చాయి. ప్రైస్ చాలా తక్కువగా ఉందండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది ఇది. సో చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి అట్లా కట్టుకొని వెళ్ళిపోవచ్చు మనము. అండ్ బ్లౌజ్ కూడా ఈ విధంగా సిల్వర్ కాంబినేషన్లో ఇచ్చారు. దీనికి వేరే blouse, work blouse pair up చేసినా బాగుంటుంది, ఈ బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. నేను ఎక్కువగా ఇలాంటి బ్రైట్ కలర్సే ప్రిఫర్ చేస్తానండి, ఎందుకంటే నాకు ఫొటోస్కి వీడియోస్కి చాలా బాగా కనిపిస్తాయని చెప్పేసి. అండ్ నెక్స్ట్ సిక్స్త్ శారీ వచ్చేసి soft dola silk sequence work sari అనమాట. ఇది ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ రూపీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఈ శారీ ప్రైస్ అయితే. శారీ ఓవరాల్గా మనకి ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుందండి. ఇప్పుడు సీక్వెన్స్ వర్క్ కూడా బాగా ట్రెండ్ అవుతుంది కదా, సో ఆ సీక్వెన్స్ వర్క్లో మనకి లో బడ్జెట్ శారీ అనమాట. ఇది జస్ట్ సిక్స్ నైంటీ నైన్ రూపీస్కే వచ్చేస్తుందండి. మనం పెట్టుబడులకి యూజ్ చేసుకున్న బాగుంటాయి. అండ్ రీసెల్లింగ్ మీరు స్టార్ట్ చేయాలి అనుకుంటే ఎక్కువ బడ్జెట్ శారీస్కి వెళ్ళకుండా ఇలాంటివి థౌజండ్ బిలో రేంజ్ శారీస్ ఉంటాయి కదా, సో వాటితో స్టార్టప్ చేసి మన బిజినెస్ రన్ అవుతుందా లేదా ఏంటి, మనకు మా మార్జిన్ మనం పెట్టుకున్న మార్జిన్కి సేల్ చేయగలుగుతున్నామా అవన్నీ చెక్ చేసుకుని తర్వాత హై బడ్జెట్ శారీస్కి వెళ్ళండి ఒకవేళ మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే.
అండ్ నెక్స్ట్ సెవెంత్ శారీ వచ్చేసి కాంచీపురం పట్టు శారీ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ అనమాట. మనం స్టార్టింగ్లో ఒక శారీ చూసాం కదా, లైట్ బ్లూ కలర్ కాంబినేషన్లో, ఇది ఇంకొక డిజైన్ అనమాట. దాంట్లోనే దానిపైన ఫస్ట్ చూసిన శారీ పైన అంతా కూడా మీనాకారి వర్క్ వచ్చింది. ఇది కంప్లీట్గా గోల్డిష్ ఫినిషింగ్లో వచ్చిందనమాట. సో ఇలాంటివి బ్రైడ్కి చాలా బాగుంటాయి. లో బడ్జెట్లో ట్రై చేయాలి అనుకుంటే ఇది బెస్ట్ అనమాట. జస్ట్ పన్నెండు వందల యాభై రూపాయలకి మనకి ఈ విధంగా శారీ వస్తుందనమాట. శారీ లెంత్ తక్కువగా ఉండడము అలాంటివి కూడా ఏమి ఉండవండి, నార్మల్గానే ఉంటుంది. ఎందుకంటే నేను తీసుకున్నాను కాబట్టి చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ ఎయిత్ శారీ వచ్చేసి సాఫ్ట్ డోలా సిల్క్ శారీ. ప్రైస్ వచ్చేసి just five ninety nine rupees అండి. మంచి బ్రింజాల్ కలర్ కాంబినేషన్లో ఉంది శారీ వచ్చేసి. ఇది ప్రైస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. బట్ ఈ పర్పుల్, వాయిలెట్, బ్రింజాల్ ఈ కలర్స్ అన్నీ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఎక్కువగా ఇవే కలర్స్ చూస్తూ ఉన్నాం అన్ని శారీస్లో కూడా మనము. అండ్ ఈవెన్ మా బ్రదర్ మ్యారేజ్కి కూడా నేను ఇలాంటి కలర్ కాంబినేషన్ శారీయే తీసుకున్నాను. చాలా బాగుంటుందండి, ఫొటోస్కి వీడియోస్కి చాలా బ్రైట్గా ఉంటుంది. అండ్ రేర్ కలర్ కాంబినేషన్ కదా ఇది. సో ఇలాంటి శారీస్ మనం పెట్టుబడికి పెట్టినా కూడా బాగుంటుంది. మీరు ఇప్పుడు మీ ఇంట్లో వెడ్డింగ్స్ అట్లా ఏమైనా ఉన్నాయనుకోండి, బల్క్లో ఇట్లాంటి లో రేంజ్ శారీస్ ఆర్డర్ ప్లేస్ చేసుకొని మీరు పెళ్ళిళ్ళప్పుడు పెట్టడానికి, రిటర్న్ గిఫ్ట్స్లా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్. అండ్ నెక్స్ట్ నైన్త్ శారీ వచ్చేసి సిల్క్ శారీ అండి. ఇది కూడా ప్రైస్ ట్వెల్వ్ ఫిఫ్టీ అనమాట. మనం కాంచీపురం పట్టు శారీస్ చూసాం కదా, అదే ప్రైస్ రేంజ్లో ఇది సిల్క్ శారీ అనమాట. మంచి మెరూన్ పైన గోల్డ్ అండ్ కాపర్ వీవింగ్తో వచ్చింది. అండ్ సిల్వర్ వీవింగ్ కూడా ఉందన్నమాట. మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి, వెడ్డింగ్స్ అట్లా ఉంటే వెడ్డింగ్ గెస్ట్గా, ఫంక్షన్స్కి గెస్ట్గా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి చాలా బాగుంటాయి ఈ శారీస్ కూడా. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు నేను శారీస్ నేను డైరెక్ట్గా చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుందా, ఇట్లా వాయిస్ ఓవర్ చేస్తే బాగుందా అనేది నాకు కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. దాన్ని బట్టి నెక్స్ట్ టైం ఎలా వీడియోస్ చేద్దాము అనేది నేను డిసైడ్ అవుతాను. ఈ శారీలో ఇదిగోండి ఇట్లా బూటాస్ వచ్చాయి బ్లౌజ్కి మనకి. శారీ ఓవరాల్గా చాలా బాగుంది. అండ్ ఫైనల్గా టెన్త్ శారీ వచ్చేసి ఇదండి. కలర్ కాంబినేషన్ చూసారా, ఈ కలర్ బాగా ట్రెండింగ్లో ఉందని చెప్పాను కదా, అందుకే అన్ని ఇవే కలర్ కాంబినేషన్లో శారీస్. కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, మీరు వాట్సాప్ చేస్తే పంపిస్తారు వాళ్ళు. అండ్ లాస్ట్ శారీ వచ్చేసి సిల్క్ శారీ అనమాట. దీని ప్రైస్ చెప్తే షాక్ అవుతారు, జస్ట్ థౌజండ్ నైంటీ నైన్ అండి, వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. ఎంత బాగుందో చూడండి అసలు శారీ, ప్యూర్ పట్టు శారీ లాగా అనిపిస్తుంది కదా మనకంటే, ఒక ten thousand fifty thousand worth sari లాగా అనిపిస్తుంది కదా, బట్ జస్ట్ థౌజండ్ నైంటీ నైన్లోనే ఈ శారీ వస్తుంది. శారీలో ప్లెయిన్ పార్ట్ ఏమీ ఉండదండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా నచ్చింది నాకు. ఇలాంటి శారీస్ జెసికా శారీ వాళ్ళ దగ్గర బోల్డ్ అని ఉన్నాయి. నేను నాకు నచ్చిన కొన్ని శారీస్ సెలెక్టెడ్గా పిక్ చేసుకొని వీడియో అయితే చేశాను. మీరు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే వాళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ అంతా సెండ్ చేస్తారు విత్ ప్రైజెస్తో సహా. మీకు నచ్చిన శారీ హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. మంచిగా తక్కువ ప్రైస్లో వస్తాయి. బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి మాత్రం జెసికా శారీ వాళ్ళు బెస్ట్ అనే చెప్తాను నేను. చాలా రీజనబుల్గా వస్తాయండి వీళ్ళ దగ్గర.
ఇప్పుడు ఈ వీడియోలో మనం టెన్ శారీస్ చూసాం కదా అండి, టెన్ శారీస్ విత్ ప్రైజెస్ చూసాము. ఈ టెన్ శారీస్లో మీకు ఏ శారీ రీజనబుల్గా అనిపించింది, ఏ శారీ ప్రైస్ మెయిన్గా రీజనబుల్గా అనిపించింది, ఏ శారీ బాగా నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. నెక్స్ట్ టైం నేను శారీస్ చూపిస్తూ మాట్లాడితే బాగుందా, ఇదిగోండి ఇట్లా అన్బాక్సింగ్ చేస్తూ చేస్తే బాగుందా అనేది కూడా కమెంట్ చేయండి. దాన్ని బట్టి మనం నెక్స్ట్ వీడియో ప్లాన్ చేద్దాము. సో ఇదండి ఈరోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాము. అప్పటి వరకు bye bye, take care, have a nice day. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.